రామచంద్రమూర్తి నరుడిగా అవతార స్వీకారం చేసినా ఆయన ఏ నరుడికి చిరంజీవిత్వాన్ని ఇవ్వలేదు. అది శ్రీరామాయణంలో ఒక గంభీరమైన ప్రత్యేకమైన విశేషం. ఆయన నరుడిగా వచ్చారు, నరుడి ఖ్యాతి నిలబెట్టారు. కానీ ఏ ఒక్క నరుడిని ఆయన చిరంజీవిగా ఉండమని అనుగ్రహించలేదు. ఐదుగురు వానరులను అనుగ్రహించారు. మీ ఐదుగురికి చిరంజీవిత్వాన్ని ఇస్తున్నాను అన్నారు. వాళ్లే హనుమ, విభీషణుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు. ఈ ఐదుగురికి వరం ఇచ్చారు. అందులో ప్రత్యేకించి హనుమకి మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర. ఓ హనుమ, ఈ లోకంలో నా కథ ఎంతకాలం చెప్పబడుతుందో అంతకాలము నువ్వు ఉండు. ఇప్పుడు ఎక్కడ రామకథ చెప్పబడుతుందో, ఎక్కడ రామనామము కీర్తింపబడుతుందో, ఎక్కడ శ్రీరామనామము వ్రాయబడుతుందో, ఎక్కడ శ్రీరామ భజనము జరుగుతుందో, ఎక్కడ శ్రీరామచంద్ర ప్రభువుని స్తోత్రం చేస్తారో అక్కడికి హనుమ వస్తారు. హనుమ వస్తే ఏమవుతుందండి అని మీరు నన్ను అడగచ్చు. హనుమ ఎక్కడికి వస్తే అక్కడ చచ్చిపోయే వాళ్ళు కూడా బతుకుతారు. అసలు మీరు శ్రీరామాయణాన్ని పరిశీలిస్తే మీకు హనుమ యొక్క వృత్తాంతంలో, కథాక్రమంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఘట్టము కనపడుతుంది. ఆయన ఎక్కడ ఉన్నారో అక్కడ చచ్చిపోయే వాళ్ళందరూ బ్రతుకుతూ ఉంటారు. మీకు శ్రీరామాయణంలో బాలకాండలో కానీ, అయోధ్యకాండలో కానీ, అరణ్యకాండలో కానీ హనుమ కనపడరు. కిష్కింధకాండలోకి వెళ్ళిన తర్వాత హనుమ కనపడతారు. కిష్కింధకాండలోకి వెళ్ళిన తర్వాత సుగ్రీవుడు ఆ రామలక్ష్మణుల్ని చూసి ఇదేదో చాలా ఉపద్రవం, నన్ను చంపడానికి వాలి పంపించాడని భయపడి ప్రాణభయంతో పారిపోతున్నటువంటి సందర్భంలో హనుమ మాట్లాడతాడు. సీతాన్వేషణ చేసి సీతమ్మ తల్లి ఎక్కడుందో జాడ కనిపెట్టడానికి తగిన వ్యక్తి దొరకక రామలక్ష్మణులు అలమటిస్తున్న సమయంలో రామలక్ష్మణులకి హనుమ కనపడతారు. ఇప్పుడు ప్రాణభయంతో ఉన్నటువంటి సుగ్రీవుడికి మళ్ళీ అభయాన్ని కల్పిస్తారు. రామలక్ష్మణులకి సీతమ్మ జాడ కనిపెట్టడానికి నేనున్నాను అని ముందుకొస్తారు. సుగ్రీవుణ్ణి రామలక్ష్మణులతో కలిపిన కారణం చేత సుగ్రీవుడికి మళ్ళీ రాజ్యం వచ్చింది, సుగ్రీవుడికి మళ్ళీ భార్య దొరికింది. హనుమ ఇలా కనపడతారంతే కిష్కింధకాండలో సుగ్రీవుడికి సామ్రాజ్యం దొరుకుతుంది, భార్య లభిస్తుంది. కిష్కింధకాండ ఇలా పూర్తవుతూ ఉండగానే హనుమ సీతాన్వేషణ ఘట్టమునందు సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడానికి బయలుదేరుతారు. ఇక్కడ రామచంద్రమూర్తికి ఉపశాంతినిస్తారు, నేను వెళ్ళి సీతమ్మ యొక్క జాడ కనిపెడతానని. బయలుదేరి 100 యోజనముల దూరాన్ని దాటి వెళ్ళాలి. సుగ్రీవుడిచ్చిన సమయం దాటిపోయింది. వెనక్కి సమయానికి రాకపోతే వేళ దాటిపోయింది కాబట్టి వానరుల్ని చంపేస్తానన్నాడు సుగ్రీవాజ్ఞ. అప్పటికి సమయం దాటిపోయింది. దక్షిణ దిక్కుకి వెళ్ళినటువంటి వానరులందరినీ చంపేస్తాడు సుగ్రీవుడు. హనుమకి కానీ సీతాదర్శనమైందా వీళ్ళు బతికిపోతారు. హనుమకి కానీ సీతాదర్శనం అవ్వలేదా వీళ్ళెవరు బతకరు. 100 యోజనముల సముద్రాన్ని చూసి ఎలా దాటుతామని దాటలేక అందరూ భీతిల్లి కూర్చుండిపోతే, నేనున్నాను, నేను దాటుతాను అని వానరులందరికీ అభయం ఇచ్చి 100 యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళారు. అక్కడ సీతమ్మ తల్లి కనపడింది. ఏ స్థితిలో? ఆ సీతమ్మ తల్లి అప్పుడు ఉరి పోసుకుని మరణించడానికి సిద్ధంగా ఉంది. ఉరి పోసుకుని మరణించడానికి సిద్ధంగా ఉన్న సీతమ్మ దగ్గరికి వెళ్ళి శ్రీరామచంద్రమూర్తి యొక్క క్షేమవార్త చెప్పారు, రామకథ చెప్పారు. మళ్ళీ సీతమ్మ తల్లి బతికింది. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి సీతమ్మ తల్లి క్షేమవార్త పట్టుకుని 100 యోజనముల సముద్రాన్ని దాటి వచ్చి రామచంద్రమూర్తికి ఆ వార్త చెప్పారు. రామచంద్రమూర్తి స్వస్థత పొంది సంతోషాన్ని పొందారు. ఇప్పుడు మళ్ళీ యుద్ధకాండలో ఇంతమందిని తీసుకుని యుద్ధానికి బయలుదేరారు. ఆ మేఘనాథుడు ఇంద్రజిత్ ప్రయోగించినటువంటి బాణ పరంపరలకి వానర సైన్యమంతా పడిపోతే వాళ్ళని బ్రతికించడానికి మళ్ళీ మృత సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చి కొన్ని కోట్ల వానర సైన్యం పడిపోతే వాళ్ళని బ్రతికించారు. మళ్ళీ అంతా యుద్ధం అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళిపోతే 14 ఏళ్లు మాత్రమే చూస్తాను, 14 ఏళ్లు దాటిపోయిన తరువాత ఒక నిమిషం ఆలస్యమైనా నేను శరీరాన్ని విడిచిపెట్టేస్తాను, నదీ ప్రవేశం కానీ ప్రయోపవేశం కానీ చేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి భరతుడికి రామ క్షేమ వార్త, రామ ఆగమన వార్త వినిపించడం కోసం అందరికన్నా ముందు వెళ్ళి భరతుడికి క్షేమవార్త చెప్పి, రాముడు వచ్చేస్తున్నాడన్న శుభవార్త చెప్పి మళ్ళీ భరతుని యొక్క ప్రాణములు నిలబెట్టారు. మీరు శ్రీరామాయణాన్ని పరిశీలిస్తే హనుమ ఎక్కడెక్కడ కనపడతారో, ఎక్కడెక్కడ ఉంటారో, ఎక్కడెక్కడ మాట్లాడతారో అక్కడక్కడ చనిపోయేటటువంటి వాళ్ళు కూడా బ్రతుకుతారు. అందుకే ఇప్పటికీ హనుమ కథ విన్నా, రామకథ విన్నా, హనుమకి నమస్కరించిన, సీతారాములకు నమస్కరించిన, రామనామం చెప్పిన చనిపోయేటటువంటి వాళ్ళు కూడా బతుకుతారు. హనుమ యొక్క శక్తి అది. అందుకే రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి చేస్తూ ఆ శాసనం చేశారు. హనుమ, నేను వెళ్ళిపోయినా, నా అవతార పరిసమాప్తమైపోయినా, నీవు మాత్రం నా కథ ఎంతకాలము చెప్పబడుతుందో అంతకాలము ఈ భూమండలం మీద ఉన్నారు. రామ శాసనాన్ని అనుసరించి ఇప్పటికీ ఎక్కడ రామకథ చెప్తే, ఎక్కడ రామనామ భజనం జరిగితే అక్కడికి వెళ్ళి ఆయన నిలబడతారు. హనుమ నిలబడ్డారు అంటే శివాంశ సంభూతుడు కనుక మహానుభావుడు ఎక్కడికి పెడతాడో అక్కడ మంగళం జరుగుతుంది. అందుకే లోకంలో ఇద్దరికి మాత్రమే సింధూరంతో పూజ చేస్తాం. అసలు యథార్థమునకు ఆ రెండు స్వరూపములు సింధూరము చేత అలదబడకుండా ఉండకూడదు. ఎప్పుడూ సింధూరం ఉండాలి. ఒకరు ప్రారంభ పూజలో సింధూర పూజ అందుకుంటారు, ఒకరు పూజకి చిట్ట చివర సింధూరం పూజ అందుకుంటారు. ఒకరు విఘ్నేశ్వరుడు, వినాయకుడు. ఆయన గండస్థలం అంటే ఈ రెండు దవడలు ఎప్పుడూ కూడా సింధూరాన్ని అలదకుండా ఉంచకూడదు. మనం ఇప్పటికీ శ్రీశైల సుప్రభాతంలో చెప్తూ ఉంటాం, ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండ మాకండలాది సురనాయక బృందవంద్యం అని. సింధూరం అలది ఉంటారు. హనుమ ముఖం చూసినా హనుమకి నమస్కరించినా ఎలా మంగళం కలుగుతుందో, విఘ్నేశ్వరుడి ముఖం చూసినా విఘ్నేశ్వరుడికి నమస్కరించినా విఘ్నములు తొలగుతాయి. అని సింధూరం అలది ఉంటారు. హనుమ ముఖం చూసినా హనుమకి నమస్కరించినా ఎలా మంగళం కలుగుతుందో, విఘ్నేశ్వరుడి ముఖం చూసినా విఘ్నేశ్వరుడికి నమస్కరించినా విఘ్నములు తొలగుతాయి. అలాగే మళ్ళీ పూజకి చిట్ట చివరిలో స్మరింపబడేవారు స్వామి హనుమ. అందుకే మనం పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు నీనామారూపములకు జయా జయమంగళం నిత్య శుభమంగళం అంటాం. పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు అంటే రామచంద్రమూర్తికి పవమానసుతుడు మంగళహారతి ఎందు వస్తారు. కాబట్టి చిట్ట చివర పూజ చివర వచ్చేటటువంటి వ్యక్తి హనుమ. హనుమ సింధూరాన్ని అలదుకుని ఉంటారు. ఆయన ఎందుకు సింధూరాన్ని అలదుకుంటారు అన్నదానికి ఒక ఐతిహ్యం చెప్తూ ఉంటారు పెద్దలు. అంత శక్తివంతులై కూడా ఆయనకి తన ప్రభువు పట్ల ఎంత భక్తి అంటే, ఎంత ప్రేమ, ఎంత గౌరవం అంటే మహానుభావుడికి. ఒకానొక రోజున సీతమ్మ తల్లి ఇక్కడ సింధూరం పెట్టుకుంది. ఎందుకని? స్త్రీలు పాపట ప్రారంభ స్థానమునందు తప్పకుండా ఏదో ఒక అలంకారం చేసుకోవాలి, బొట్టు సింధూరము ఏదో ఒకటి పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా ఉండకూడదు. పాపట ప్రారంభ స్థానం అది లక్ష్మీ స్థానం.
కాబట్టి సీతమ్మ తల్లి ఇక్కడ సింధూరం పెట్టుకుంటోంది. హనుమ చూశాడు, అమ్మా ఇక్కడ కదా బొట్టు పెట్టుకుంటారు, ఇక్కడ ఎందుకమ్మా పెట్టుకుంటున్నావు అన్నారు. ఆవిడ మహాపతివ్రత, సమస్త ధర్మములను తెలుసున్న తల్లి. ఆవిడంది, హనుమ, నీ స్వామి నా స్వామి రామచంద్ర ప్రభువు కదా, ఆ రామచంద్రమూర్తికి శుభాలు జరగాలంటే ఆయన ఇల్లాలైన నేనే ఆయనకి లక్ష్మీస్థానం. కాబట్టి పాపట ప్రారంభంలో నేను బొట్టు పెట్టుకోకపోతే ఆయనకి కలిసి రాదు. కాబట్టి ఇంటి ఇల్లాలుగా నేను ఇక్కడ బొట్టు పెట్టుకోవాలి పాపట ప్రారంభంలో, అందుకని ఇక్కడ సింధూరం పెట్టుకుంటున్నాను అంది. అమ్మా, నువ్వు ఇక్కడ సింధూరం పెట్టుకుంటేనే రామచంద్రమూర్తికి మంగళం కలిగితే నేను ఒళ్ళంతా సింధూరం రాసేసుకుంటానమ్మా అని ఒళ్ళంతా సింధూరం రాసుకున్నాను. అంతటి ప్రభుభక్తి పరాయణుడు. అంటే అదేదో అమాయకత్వం అని మీరు అనుకోకండి. హద్దులు మీరినటువంటి ప్రేమ వ్యక్తి చేత ఎటువంటి పనైనా చేయిస్తుంది. అందుకే ఆయన ఎప్పుడు సింధూరము అలదబడి ఉంటారు. అటువంటి మహోత్కృష్టమైనటువంటి భక్తి తత్పరులు మహానుభావుడు. అందుకే లోకంలో పెద్దలు ఒక విషయాన్ని చెప్తూ ఉంటారు, అన్ని గొప్ప గుణములకు హద్దు చెప్పవలసి వస్తే ఇంకొక పేరు చెప్పడానికి లేదు అంటారు. విశేష భక్తి హనుమ, గొప్ప జ్ఞానము హనుమ, భక్తి జ్ఞానములకు విరుద్ధము లేకుండుట హనుమ, అపారమైన బలవంతుడు హనుమ, గొప్ప మనోజవమున్నవారు హనుమ, ఎప్పుడూ భక్తరక్షణ చేయువారు హనుమ, ఇంకా విశేషమైనటువంటి రాశీభూతమైన వినయము హనుమ.